నోబెల్ ప్రైజ్ అవార్డు ఇచ్చారు. అలాగే ఆయన లోకంలో గొప్ప శాస్త్రవేత్తగా కూడా గుర్తించారు ప్రపంచం అంతా. ఆయన చెప్తే మాటలు వింటారా? నేను చెప్తే ఆఫ్టర్ ఆల్ ఏదో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను నేను అంతే, నా చిన్న చదువే, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంతే, ఎంఏ చేశాను అంతే నేను. సో ఆయనైతే సైంటిస్ట్. ఎవరు మాటలు నమ్ముతారు? మా ఇద్దరిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తే అయ్యగారు సైంటిస్ట్. ఎందుకంటే ఆయన ఖగోళ శాస్త్రజ్ఞుడు, ఆస్ట్రాలజీ ఆస్ట్రాలజర్ అంటే గ్రహాలు యొక్క స్థితిగతులను కనుక్కుంటాడు ఆయన. ఆయన ఏమర్థమైంది ఆయనకి? ఇంతకీ స్టీఫెన్ హాకిన్స్ అంటే, స్టీఫెన్ అంటే స్టెఫన్ గారు పేరు, అంటే పేరుకు క్రైస్తవుడు. అది గుడ్ బాయ్, ఎవరు మంచి ఫాలోఅప్ చేసుకుంటున్నారు, very good, God bless you. అంటే పేరుకి క్రైస్తవుడు, కానీ తన ఆలోచన లోకానుసారమైనగా ఆలోచిస్తున్నాడు. అందుకని అంటాడు కొరింథీ పత్రికలో మొదటి అధ్యాయంలో ఏమంటాడంటే, శాస్త్రి ఏమయ్యను, జ్ఞాని ఏమయ్యను, ఈ లోకపు జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనముగా ఉంది అంటున్నాడు. ఏ జ్ఞానం ముఖ్యం? అందుకనే యాకోబు పత్రికలో జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అడగండి దయచేస్తాడు. అంటే ఏ జ్ఞానం కావాలి మనకి? దేవుని జ్ఞానం, దైవ జ్ఞానం కావాలి. ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానం ఎంతవరకు నీకు సహకరిస్తుంది? నువ్వు బ్రతికినంత వరకే. మరణించిన తర్వాత నీ అవసరత ఎవరికి కూడా ఉండదు, నువ్వు ఉండవు కూడా. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మరణం తర్వాత మనిషి స్థితి గురించి మాట్లాడుకుంటే ఈరోజు కూడా గొప్ప గొప్ప మేధావులను బట్టి వారు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. కానీ మనకు మాత్రమే అర్థమయ్యే జ్ఞానం దేవుడు మనకి ఇచ్చాడు. ఈ జ్ఞానం ఎవరైతే నేర్చుకుంటారో ఖచ్చితంగా వారికి దేవుని ఆశీర్వాదములు ఎల్లప్పుడూ ఉంటాయి. ఎలా బ్రతకాలో కూడా నేర్చుకుంటారు. అవునంటారా కాదంటారా? యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ భూమి మీద మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికినప్పుడు ఇక చివరి రోజుల్లో ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమనంటే, మరలా నేను నీ దగ్గరికి రావాలి, నీ దగ్గరికి రావాలంటే అది అంత సులభమైనటువంటి పని కాదు అని ఆయన ఎలా ప్రార్థించాడో ఒకసారి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఒకసారి ఆ చూడండి, శరీరధారి అయ్యున్న దినములలో మహా నెమ్మదిగా చదువు తల్లి, మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించెను.
శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణం
అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు మరలా తనకున్నటువంటి మహిమను, తనకున్నటువంటి మహిమా స్థానాన్ని పొందుకోవాలంటే, తండ్రి కుడి పార్శ్వమున కూర్చోవాలంటే ఏం ఎలా ప్రార్థిస్తున్నాడు? ఎలా ప్రార్థిస్తున్నాడు? మీరు హృదయంతో ప్రార్థిస్తున్నారా, పెదవులతో ప్రార్థిస్తున్నారా? ఆ చాలా తేలిగ్గా చెప్పేస్తున్నారు మీరు. ఎప్పుడన్నా అడుక్కున్నారా మీరు? యాచన అంటే తెలుసా? What's the meaning of యాచన? తెలుగు బెగ్గింగ్, బిసీచ్ ఇంగ్లీష్లో. బిసీచ్ అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే ఏంటి? అడుక్కోవడం. తెలుగు పదాలు మనకు స్పష్టంగా తెలియవు కదా. అంటే యేసు క్రీస్తు వారు పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఎలా ప్రార్థించారంట? మహారోదన. ఎప్పుడన్నా అలా మహా అనే మాటకు అర్థం తెలుసా? మహాజ్ఞాని అంటారు. అంటే అసాధారణమైనటువంటి అసాధారణమైనటువంటి వ్యక్తి అంటారు. అతను సాధారణ అనరు. అసాధారణ వ్యక్తి అంటే అంటే మహాజ్ఞానవంతుడు అంటారు. అంటే మహారోదన. మరి రోదనతో చేశారు ఇప్పుడు మీరు ప్రార్థన? పెదాలతో అలవాటు ప్రకారం పలికేస్తాం కదా. ఎస్, మీరు పెదవులతో నన్ను ఘన స్తుతిస్తున్నారు తప్ప మీ హృదయం నాకు బహు దూరంగా ఉందంట. అంటే అసలు సమీపంలో కూడా లేదా మన ప్రార్థన దేవునికి? అసలు అంగీకారం కాదు కదా, కనీసం అప్రూవల్ చేసుకోవడానికి కూడా లిస్టులో లేదు మనది పేరు. ఆ చదువు తండ్రి నాయన చదువు. మహారోదనతోను కన్నీళ్లతోను.
కన్నీళ్లతోనూ.
ఎప్పుడు వస్తాయి కన్నీళ్ళు? అప్పుడప్పుడు వస్తాయి. ఇదిగో ఇప్పుడు ఈ అమ్మగారు ఏడ్చింది చూసారా? కొడుకు ఎంతో శ్రమ పడినప్పుడు అప్పుడే దేవుడు గుర్తొస్తాడు.